పాము కుబుసాన్ని వదిలేసినట్టుగా గతాన్ని వదిలేయండి. మొదలుపెట్టిన దాన్ని పూర్తి చేయండి. అనుకున్న పనులు పూర్తయినప్పుడు నూతనోత్తేజం కలుగుతుంది. ఒక పని పూర్తి చేయకుండా మిగిలిపోతే అది పూర్తయ్యే వరకు తలపై భారంగా, తలనొప్పిగా మారి నిరంతరం వేధిస్తూ ఉంటుంది. అది చాలా చిన్న విషయమే కావచ్చు, కానీ వెంటాడుతూ గుచ్చి గుచ్చి పొడుస్తూ ఉంటుంది. కాబట్టి మొదట దాన్ని పూర్తి చేయండి. ఉదాహరణకు మీరు స్నానం చేస్తున్నప్పుడు పూర్తిగా అదే చేయండి. దాన్నే ఆనందించండి. దానిలో లీనమై పూర్తి చేయండి. ఆరగించేటప్పుడు కేవలం ఆరగించండి. మిగతా దాన్నంతా మర్చిపోండి. ఈ క్షణంలో జరిగే చర్య కన్నా వేరే ఏదీ ప్రపంచంలో లేనే లేదు. మీరు దేన్ని చేస్తుంటే దాన్ని పరిపూర్ణంగా, గాబరా పడకుండా, ఓపికగా దాంట్లోనే లీనమై చేయండి. అప్పుడు మనస్సు సంతృప్తిగా, సంతుష్టమవుతుంది. అప్పుడు మాత్రమే మనస్సు మిమ్మల్ని వదిలిపోతుంది. మీరు నిజంగా జీవించాలనుకుంటే పునరావృతం చేసుకునే అవసరమే లేదు. నిండుగా, సమగ్రంగా జీవించండి. మీరు ఏం చేయాలనుకుంటే అదే చేయండి. దేనిని ఆపకండి, తీసేయకండి, అణిచిపెట్టుకోకండి. ప్రతి రాత్రి ఆ రోజును పూర్తి చేయండి. ప్రతి రాత్రి పడుకునే ముందు ఆ రోజును పూర్తి చేయండి. జీవితంలో నుంచి ఆ రోజుకు వీడ్కోలు పలకండి. ఇప్పుడు అది గతించిపోయింది కాబట్టి దాన్ని తలలో పెట్టుకోవడం వ్యర్థం. ఒకవేళ ఆ రోజులో చేయవలసింది ఏదైనా మిగిలి ఉంటే దాన్ని మనసులో పూర్తి చేసేయండి ఊహ ద్వారా. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఓ అరగంట కేటాయించుకోండి. లేచినప్పటి నుండి ఏవేవి పూర్తి కాలేవో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా మానసికంగా పూర్తి చేసి సుఖంగా నిద్రించండి. వ్యామోహం పరిణితికి దారితీస్తుంది. వ్యామోహం ఒక వ్యాధి, ఒక అసంతులనం. కానీ నేను అంటాను, వ్యామోహపడండి, అలాగే దాన్ని పూర్తి చేయండి. తలలో మోసుకుంటూ తిరగకండి. అలాగైతే మరీ ప్రమాదం. తిండి పట్ల వ్యామోహం వల్లే మీకు సరైన గ్రాహ్యత కలగవచ్చు. ఓ పరిపూర్ణత, పక్వత మీలో ఏర్పడిన తర్వాత మీరు ఎంత తెలివి తక్కువ వారో మీకు అర్థమవుతుంది. గతాన్ని అంటిపెట్టుకోవద్దు. గతాన్ని నిరంతరం ఎలా వదిలించుకోవాలి, ఎలా అంటిపెట్టుకోకుండా ఉండాలి, దాన్ని పూర్తి చేసి ముగించేసి ఉండండి. దాంతో కొనసాగకండి. ఎక్కడికి అక్కడ తెంచేసుకోండి. ఇక అది మిమ్మల్ని ఎంతో కాలం పట్టుకొని ఉండదు. పాము తన పాత చర్మాన్ని, అంటే కుబుసం వదిలేసిన తర్వాత దాన్ని వెనుతిరిగి ఓ చూపు కూడా చూడకుండా సాగిపోతుంది. ఓ క్షణం క్రితం ఆ చర్మం తన శరీరంలో ఓ భాగం. కానీ ఇప్పుడు అది ఏమాత్రం కొరగానిది అయిపోతుంది. అలాగే గతం నుండి నిరంతరం బయటపడుతూ పోతుంటే వర్తమానంలో ఉంటావు, మాధుర్యాన్ని అందుకుంటావు. జనాన్ని మార్చే ప్రయత్నం చేయకండి, వారిని అంగీకరించండి. అందరినీ మీరు సమగ్రంగా పూర్తిగా అంగీకరించినప్పుడు వాళ్ళు మారడం మొదలు పెడతారు. నేను ఎప్పుడూ ఏ తీర్మానాలు చేయను. ఎందుకంటే ఈనాటి తీర్మానాలన్నీ రేపటికి ప్రతిబంధకాలు అవుతాయి కాబట్టి. తీర్మానాలన్నీ ప్రతిబంధకాలే. రేపటి కోసం నేడు నిర్ణయాలు తీసుకుంటే మీరు రేపటి రోజును నాశనం చేసిన వారు అవుతారు. రేపటిని రేపటిలాగే, దాన్ని దానిలాగే అలా ఉండనివ్వండి. అలాగే అనుమతించండి. దాని రీతిలో దాన్ని రానివ్వండి. దాని సుగంధాన్ని దాన్నే తీసుకురానివ్వండి. తీర్మానం అంటే ఒకదాన్ని అనుమతించి మరో దాన్ని అనుమతించకపోవడం. అంటే సూర్యుడు తూర్పున కాదు పశ్చిమాన ఉదయించాలి అనుకోవడమే. అలా అనుకుని సూర్యుడు తూర్పున ఉదయించినప్పటికీ తూర్పు వైపు ఉన్న కిటికీలు తెరవకుండా పశ్చిమం వైపు ఉన్న కిటికీలను తెరుచుకొని ఉంటావు. అహం పడే యాతనకు ప్రతిరూపమే తీర్మానం. ప్రతిజ్ఞలు అంటే ఏమిటి? ప్రతిజ్ఞలు అంటే యాతనలు. అహమే ప్రతిజ్ఞ. ప్రతిజ్ఞ చెబుతోంది, నేను సహజ స్పందనతో సహజ సుందరంగా జీవించను అని. కానీ మీరు సహజ స్పందనతో జీవించనప్పుడు జీవించినట్టే కాదు, కేవలం జీవిస్తున్నట్టు నటిస్తారు. అందుకే నేను ఏ ప్రతిజ్ఞలు చేయను అని ఓ ప్రతిజ్ఞ పూనండి. అన్ని తీర్మానాలను ప్రతిజ్ఞలను వదిలేయండి. జీవితాన్ని సహజ సుందరంగాన ఉండనివ్వండి. అన్నిటికన్నా సర్వోత్కృష్ట నియమం ఏమిటంటే ఏ సర్వోత్కృష్ట నియమాలు లేకపోవడమే. జనం అనేక రకాలు. ఆ వైవిధ్యాన్ని ఆనందించండి. అడ్డంకులు సృష్టించడానికి పెద్ద పెద్ద విషయాలు అక్కర్లేదు, చిన్న చిన్న విషయాలే చాలు. మన రక్షణ తంత్రాల ఆధారంగా మనం జీవిస్తుంటాం కాబట్టి మనం అంటే ఏమిటో ఇతరులు తెలుసుకోలేకపోతారు. మనలో వారికి ఏం నచ్చుతుందో తెలుసుకొని అంతవరకు మాత్రమే మనల్ని తెలుసుకోవడానికి అనుమతిస్తాం. మన దుఃఖానికి, దైన్యతకు గల మూల కారణాలలో ఇదొకటి. జనం అనేక రకాలుగా ఉంటారు. వారిలో గల భిన్నత్వాన్ని, వైవిధ్యాన్ని మనం ఆనందించాలి, పరవశించాలి. మీ నిశ్చయాలు, ఆదర్శాలు, సిద్ధాంతాలు, రాద్ధాంతాలు, తీర్మానాలు ఎవ్వరినీ మార్చలేకపోగా వారిలో మరింత మూర్ఖత్వాన్ని, కాఠిన్యాన్ని, వ్యతిరేకతను సృష్టిస్తాయి. అసలు మీరెవరు ఇంకొకరిని మార్చడానికి?
జీవిత మర్మం. జీవితంలో ఎన్నో మర్మాలు ఉన్నాయి. అందులో ఇదొకటి. ఎవరినైనా మీరు సంపూర్ణంగా, సమగ్రంగా ఒప్పుకున్నప్పుడు, అంగీకరించినప్పుడు అతనిలో మార్పు మొదలవుతుంది. ఎందుకంటే అతనిని అతనిలాగే ఉండేందుకు పూర్తి స్వేచ్ఛను ఇస్తారు. నిన్ను నీలా ఉండేందుకు ఎవరైతే నీకు పూర్తి స్వేచ్ఛను ఇస్తారో వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. ఎందుకంటే అతడు నిన్ను నీలా గౌరవించి నీకు హుందాతనాన్ని చేకూర్చాడు కాబట్టి. ఇది చాలా సహజం. ఒకవేళ నీలో ఏదైనా ఉండకూడనిది, ఎవరూ అంగీకరించనిది ఉన్నా కూడా అతడు నిన్ను అంగీకరించినప్పుడు అతన్ని నువ్వు ఇంతకు ముందున్న దానికంటే మరింత ఉన్నతంగా, శ్రేష్టంగా, మేలుగా ఉండాలని మనసారా కోరుకుంటావు. ఇదంతా కేవలం అతని కోసమే. ఇది నీలో సమూల మార్పుకు దారితీస్తుంది. అతని కోసం మరింత సున్నితంగా, ప్రేమపూర్వకంగా, వాత్సల్యంగా, మృదువుగా ఉండాలి అనుకుంటావు.